జై శ్రీమన్నారాయణ. శంకుచక్రాలు ఆళ్వార్లు మంగళాశాసనము చేసినారు పెరుమాళ్లకు. మంగళాశాసనము చేసిన విధమును పరిశీలించినచో మిగిలిన ఆళ్వార్లు అందరికంటే పెరియాళ్వార్లు చాలా గొప్పవారు. మిగిలిన ఆళ్వార్లకు భగవానుని యందు ప్రేమచే మంగళాశాసనము చేయు దశ అప్పుడప్పుడు కలుగుచుండును. కానీ పెరియాళ్వారుకు స్వామికి మంగళాశాసనము చేయు స్థితి ఎల్లప్పుడూ కొనసాగుచునేయుండును. భగవానుని దివ్య మంగళ విగ్రహమునకు సౌందర్యమునకు ఏమి ఆపద కలుగునో అని ఎల్లప్పుడూ అతి జాగరూకతతో నుండును. పెరియాళ్వారు ఆ విధముగా మంగళాశాసనము చేయుచు పాడుచునేయుండిరి, కానీ అనుభవించుచూ ఉండలేకపోయిరి. అనుభవించుటకు వీలు లేకుండా స్వామికి రక్ష పెట్టవలయునను భావమే అతిశయించినది. మిగిలిన ఆళ్వార్లు అందరూ భగవద్ అనుభవమునకు విశ్లేషము కలిగిన నాడు చాలా క్లేశపడి పెరుమాళ్లపై రోషపడినారు. పోకు నంబి కడికి మేకేల్ నంబి, ఓ పూర్ణుడా పొమ్ము, మా గోష్ఠిలో చేరకుము అని కోపపడినారు. తీవ్రముగా మాట్లాడినారు, నిందించినారు. మంగళాశాసనము చేయవలెనను మాటయే మరచినారు. స్వామి సౌందర్యము వారిని అట్లు చేసినది. ఇది మిగిలిన ఆళ్వార్ల స్థితి. పెరియాళ్వార్లు అట్లు కాదు. భగవత్ సౌందర్యమును తాను అనుభవింపవలెనని తోచక ఆ సౌందర్యమునకు రక్ష కల్పించవలెనని ప్రయత్నించినారు. శంఖ చక్రాధ్యాయుధములకు ఏమి ఆపద సంభవించునో అని రక్ష పెట్టినారు తిరుప్పల్లాండులో. పెరియాళ్వార్లకు పెరుమాళ్ళు తన దివ్య మంగళ విగ్రహమును దర్శింపచేసినారు. ఆ సౌకుమార్యమును చూచి, అట్టి సౌందర్యమును చూచి వాటికి ఎట్టి ఆపద వచ్చునో అని మంగళాశాసనము చేసినారు. ఆళ్వార్ల భయమును పోగొట్టవలెనని స్వామి బలసంపన్నమైన తన భుజములను చూపగా, అయ్యో అసురులతో యుద్ధము చేయుచో ఆ భుజములకు ఏమి ఆపద కలుగునో కదా అని ఇంకనూ భయపడినారు.
అప్పుడు స్వామి పిరాట్టిని చూపినారు. ఆమె కటాక్షమే రక్షకు తగినది. అట్టి పిరాట్టి నిత్యానపాయిని అయి తన వక్షస్థలమున ఉండగా నాకు భయమేమి అనినారు. అప్పుడు పెరియాళ్వార్లు, ఇంతకు పూర్వము నీ ఒక్కని సౌందర్యమునకే ఏమి కీడు వాటిల్లునో అని బెంగపడినాను. ఇప్పుడు లక్ష్మీనారాయణుల చేరిక అయిన ఈ యుగళ రూపమునకు ఏమి కీడు వచ్చునో అని ఇంకనూ భయపడి మంగళం పల్లాండు అని పిరాట్టికి కూడా మంగళాశాసనము చేసినారు. ఎంతో శక్తివంతములైన ఈ సుదర్శన పాంచజన్యములను చూడండి అని స్వామి చూపించినారు. పెరియాళ్వారు అత్తియం పల్లాండు, పాంచసన్నియముం పల్లాండు అని ఆ ఆయుధములకు కూడా మంగళాశాసనము చేసినారు. స్వామి రక్షకులైన వారికే రక్ష కల్పించినారు. ఇలా మంగళాశాసనము చేసి చేసి తుదకు సూడిందిరుందేత్తువర్ పల్లాండే అని భగవత్ ప్రాప్తికి ఫలము మంగళాశాసనమే అని పెరియాళ్వార్లు చెప్పినారు. తన జీవిత లక్ష్యమే మంగళాశాసనము చేయుట అని భావించినారు. ఈ విధమైన మంగళాశాసనమునకు తోడుగా నుండుటకు మనుషులను వెతకుకొని ప్రతికూలురను కూడా అనుకూలురుగా చేసుకొనుటకు ఉపదేశము చేయుట ఒక్క తిరుప్పల్లాండులోనే కనిపించును. పెరుమాళ్ల సౌకుమార్య సౌందర్యములను ప్రేమించి మంగళాశాసనము చేయువారే లభించరా అని పూర్వాచార్యులలో శ్రీభాష్యకారులను అజ్ఞానగంధరహితమైన భక్తి రూపాపన్న జ్ఞానమును పొందిన ఆళ్వారులలో పెరియాళ్వారును ఉపదేశించినారు. పెరియాళ్వార్లకున్న ఇట్టి మంగళాశాసన నిష్టను మేము కూడా కలిగి ఉండవలయునని సదా ప్రపన్నులు కాంక్షిస్తూ ఉండవలయును. ఇట్టి నిరంతర మంగళాశాసన పరత్వమే శేషభూతులమైన మనందరికీ జీవిత లక్ష్యము కావలయను. అందుకే భగవంతునికి నిరంతరం మంగళాశాసనం చేయవలయును.